ఇది శ్రీకాకుళం జిల్లా అండి, కళింగపట్నం ఉమ్మరవెల్లి అనేది ఒక గ్రామం. గ్రామంలోని వెలిచిన దేవత ఎల్లమ్మ తల్లి అని. ఈ యొక్క అమ్మవారి ప్రత్యేకత ఏమిటంటే, ఎవరైనా మొక్కులను కోరుకుంటే చక్కగా వాళ్ళ కోరికలు, మంచి కోరికలు అయితే నెరవేరుస్తుందంట అమ్మవారు. ఈ యొక్క గ్రామానికి వచ్చాం. ఇదిగోండి, ఇది గోపురం తాలూకు గుడి, అమ్మవారు ఉండే వెలిసిన ఊరిది. ఇక్కడ ఒక గ్రామం ఉంది. ఈ గ్రామంలోనే మళ్ళీ ఒక పుట్ట అనేది ఉన్నది. ఈ తరువాయి అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ భక్తులు ఎవరైనా వచ్చి చూడాలి, చేయాలనుకున్నా చాలా సింపుల్ అడ్రస్ అండి. ఇది ఆమదాలవలస కటింగ్, కళింగపట్నంకి వచ్చే రోడ్డు. చాలా చక్కగా తోవ, అనుకున్న కోరిక నెరవేరుతాయి.